గుడ్ మార్నింగ్ మిత్రులందరికీ నమస్కారం. చిన్నారుల ఆధార్ కార్డుకు సంబంధించి ఒక కీలకమైనటువంటి అప్డేట్ రావడం అనేది జరిగింది. ఆ అప్డేట్ వివరాలు మీకు తెలియజేస్తాను. మీ ఇంట్లో 7 సంవత్సరాల లోపు చిన్నారులు ఉన్నట్లయితే వారి ఆధార్ కార్డుకు తప్పనిసరిగా బయోమెట్రిక్ అప్డేట్ చేయాలి అని చెప్పేసి ఆధార్ సంస్థ నిన్న ఒక కీలకమైనటువంటి ప్రకటనను చేయడం అనేది జరిగింది. 7 ఏళ్లు దాటిన చిన్న పిల్లలకు బయోమెట్రిక్ వివరాలు అప్డేట్ చేయకపోతే నిబంధనల ప్రకారము వారి ఆధార్ కార్డు డీయాక్టివేట్ అయ్యే అవకాశము ఉంది అని చెప్పేసి ఇక్కడ ఆధార్ సంస్థ తెలియజేసింది. 5 సంవత్సరాల నుంచి 7 సంవత్సరాల లోపు చిన్నారులకు ఈ బయోమెట్రిక్ అప్డేట్ చేయడానికి ఎలాంటి రుసుము అంటే డబ్బులు చెల్లించవలసిన అవసరము లేదు అని చెప్పేసి ఆధార్ సంస్థ తెలియజేసింది. 7 ఏళ్లు దాటినటువంటి వారి చిన్నారులకు ఇక్కడ బయోమెట్రిక్ అప్డేట్ చేయడానికి కేవలం ఒక 100 రూపాయల రుసుము వసూలు చేయడం జరుగుతుంది అని ఆధార్ సంస్థ ప్రకటించడం అనేది జరిగింది. అయితే ఇక్కడ ఈ బయోమెట్రిక్ అప్డేట్ చేయకపోవడం వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది అని కూడా సంస్థ తెలియజేసింది. ఎలాంటి ఇబ్బందులు వస్తాయంటే ఇక్కడ చిన్నారులకు సంబంధించినటువంటి స్కూల్ అడ్మిషన్లలో ఇబ్బందులు ఎదురవుతాయని, అదేవిధంగా నగదు బదిలీ పథకాలలో ఇబ్బందులు ఎదురవుతాయని. నగదు బదిలీ అంటే ఇక్కడ చిన్నారులకు ప్రభుత్వం అందించేటువంటి పథకాలు ఏమైతే ఉంటాయో ఆ పథకాలలో వీరికి ఇబ్బందులు వస్తాయని చెప్పేసి తెలియజేసింది. అదేవిధంగా చిన్నారులకు ఇచ్చేటువంటి స్కాలర్షిప్ అప్లికేషన్లలో కూడా తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదురవుతాయి అని చెప్పేసి ఇక్కడ ఆధార్ సంస్థ తెలియజేయడం అనేది జరిగింది. కాబట్టి ఫ్రెండ్స్, మీకు 7 సంవత్సరాల లోపు మీ ఇంట్లో చిన్నారులు ఉన్నట్టయితే తప్పనిసరిగా వారి ఆధార్ కార్డుకు బయోమెట్రిక్ను అప్డేట్ చేయండి. బయోమెట్రిక్ అంటే ఏంటో తెలుసు కదా, మీ చిన్నారుల యొక్క వేలి ముద్రలను అప్డేట్ చేయండి. ఈ విధంగా అప్డేట్ చేసినట్టయితేనే భవిష్యత్తులో మీ చిన్నారులకు సంబంధించి ఎలాంటి ఇబ్బందులు రావు అని చెప్పేసి ఆధార్ సంస్థ తెలియజేస్తుంది. ధన్యవాదాలు.